వాటిని కంట్రోల్ చేయడానికే మన పెద్దవాళ్ళు పెట్టింది దేవుడి ప్రార్థన, ఏకాగ్రత. స్థూలమైనటువంటి పని చేస్తే శరీర ఎనర్జీ ఎలా తగ్గిపోతుందో మీరు మీకు తెలియకుండానే ఏదో రకంగా మీలో ఉన్నటువంటి ఎనర్జీ తగ్గిపోతా వస్తుంది. ఆ ఎనర్జీని నిరంతరం ఛార్జ్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా దొరికిన ప్రతి సెకను ఎంత దొరికితే అంత కళ్ళు మూసుకుని మనసుని ఏకాగ్రం చేయండి. అదే మెడిటేషన్ యొక్క లక్ష్యం. ఇప్పుడు చూడండి, మీరు వెళ్ళే వెళ్ళే స్పీడ్ బ్రేకర్లు, వెళ్ళే దారిలో స్పీడ్ బ్రేకర్లు కనిపిస్తాయి. ఎంత ఫాస్ట్గా వెళ్ళిన వెహికల్ అయినా అక్కడికి వెళ్ళేటప్పటికి స్లో చేస్తారు. అలాగే మన మనస్సులో రోజుకి డాక్టర్స్ చెప్పే సర్వే ఏంటి అంటే ప్రతి వ్యక్తి రోజుకి ముప్పై వేల నుండి యాభై వేల ఆలోచనలు చేస్తున్నారు. అందులో జరిగిపోయిన కాలంలో ఎనభై ఐదు శాతం జీవిస్తున్నారు. రాబోయే భవిష్యత్తులో పది శాతం జీవిస్తున్నారు. కానీ ఉన్న వర్తమానంలో ఐదు శాతం మాత్రమే జీవిస్తున్నారు. చదువులు చదువుతున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, గొప్ప గొప్ప పొజిషన్కి వెళ్తున్నాం, కానీ లోపల తృప్తి అయితే ఏమీ కనిపించట్లేదు. ఉందా? మేము చాలా బాగున్నాము ఇప్పుడున్న వాతావరణం అనుసారం మా లైఫ్లో మేము అనేవాళ్ళు ఒక్కరైనా ఉన్నారు ఇక్కడ? చెప్పండి, ఉన్నారా? చాలా హ్యాపీగా గడుపుతున్నాం, అసలు ఎవరున్నా లేకపోయినా నన్ను నేను హ్యాపీగా ఉంచుకోగలను అని చెప్పగలిగే వాళ్ళు ఉన్నారా? చెప్పగలరా స్టూడెంట్స్ అందరూ? ఒకప్పుడు న్యాచురల్గా నవ్వితే ఫోటో తీసేవారు, ఇప్పుడు ఫోటో తీయడానికి కూడా స్మైల్ ప్లీజ్ అనాల్సి వస్తుంది. అంటే న్యాచురల్ ఖుషి ఎగిరిపోయింది. ప్రపంచం ఎంతో అభివృద్ధి అయింది. మనిషి ఆకాశంలో ఎగురుతున్నాడు, రకరకాలు కనిపెట్టి సముద్రంలో ఈదగలుగుతున్నాడు, ఎన్నో ప్రయోగాలు చేశారు. కానీ మనిషి మనిషిలాగా బ్రతకడం రావట్లేదు. ప్రతి ఒక్కరిని అడిగి చూడండి, బా ఎలా ఉన్నారు అంటే ఏదో వెలితి చెప్తున్నారు. ఆ వెలితికి కారణం ఒకే ఒకటి, స్వయాన్ని ఇష్టపడకపోవడం. మనం ఎప్పుడు చూసినా వాళ్ళు సుఖం ఇవ్వాలి, వీళ్ళు సుఖం ఇవ్వాలి, శాంతి ఇవ్వాలి, శక్తి ఇవ్వాలి, ప్రేమనివ్వాలి అనుకుంటాం. కానీ ఎప్పుడూ కూడా రివర్స్లో మీరు ఆలోచించండి, నేను ఇవ్వాలి అని అనుకోండి, ఎప్పుడూ నిండుగా ఉంటారు. అర్థమైందా? ఈరోజు మన రాముడు చరిత్ర, కృష్ణుడి చరిత్ర, దేవతల చరిత్ర ఎంతమందిది చదివినా ఇవ్వడంలోనే సుఖాన్ని వెతుక్కున్నారు, తీసుకోవడంలో సుఖాన్ని వెతుక్కోలేదు.
అలాగా మెడిటేషన్ చెయ్యడము అంటే కేవలం మీరు శాంతిగా ఉండడమే కాదు, మీ ఇంటి వాతావరణం, మీ చుట్టుపక్కల వాతావరణం కూడా శాంతిగా మార్చేయచ్చు. మీరు ఇక్కడే కూర్చుంటారు, మీరు ఇక్కడే ధ్యానం చేస్తారు, కానీ ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళ మైండ్కి టచ్ అవుతుంది ఇలా విషయం. అంత పవర్ ఉంది ధ్యానానికి. దాన్నే మీ భాషలో చెప్పాలంటే లా ఆఫ్ అట్రాక్షన్. మీరు ఏది చెప్తారో అదే జరుగుతుంది. అర్థమైందా? నాకు దుఃఖం ఉంది, నాకు దుఃఖం ఉంది, నాకు అశాంతి ఉంది, అశాంతి ఉంది అన్నారు అనుకోండి, మీ చుట్టూ హార్మోన్స్ అలాగే రిలీజ్ అవుతాయి, బాడీలో హార్మోన్స్ అలాగే రిలీజ్ అవుతాయి, చుట్టుపక్కల వాతావరణం కూడా నెగిటివ్గానే తయారవుతుంది. ప్రతి దా